Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము ముప్పై ఒకటవ కీర్తన నాలుగవ వచనము. నా ఆశ్రయ దుర్గము నీవే, నన్ను చిక్కించుకొనుటకై శత్రువులు రహస్యముగా ఒడ్డిన వలలో నుండి నన్ను తప్పించుము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవునిని ఆశ్రయముగా చేసుకున్నట్లయితే ఈ లోకములో అనేక మంది డైరెక్ట్గా ఉండేటువంటి శత్రువులు, రహస్యముగా ఉండేటువంటి శత్రువులు, నమ్మకముగా ఉండి అనేక ప్రయత్నాలు రహస్యముగా చేసేటువంటి శత్రువులు కూడా ఉంటూ ఉంటారు. అటువంటి వారందరి నుండి కూడా దేవుడు నిన్ను తప్పించగల సమర్థుడు. ఎప్పుడు అనగా నీవు నజరేయుడైన యేసు క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించి మారు మనసు పొంది బాప్తిసం పొంది ప్రభు యొక్క ఆజ్ఞల ప్రకారం నడుస్తూ ఉంటే, ఆయనను నీవు ఆశ్రయముగా చేసుకొని ఉంటే తప్పకుండా రహస్యముగా ఒడ్డిన ప్రతి వలలో నుండి నీ దేవుడు నిన్ను కాపాడుతారు. ప్రియ దేవుని బిడ్డ, ఒకవేళ ఇప్పటికే చిక్కుకొని ఉంటే, ఆ భయంకరమైన శత్రువులటువంటి చేతులు చిక్కుకొని ఉంటే వారి నుండి కూడా నిన్ను విడిపించగల సమర్థుడు నజరేయుడైన యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు మహారాజు చేసినటువంటి ప్రార్థనను ఆలకించి ఎన్నో శ్రమలలో నుండి, ఎంతోమంది శత్రువుల చేతిలో నుండి కాపాడిన దేవుడు నిన్ను కూడా కాపాడగలిగిన సమర్థుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, శత్రువుల చేతిలో పడకుండా, వలల్లో పడకుండా ముందే జాగ్రత్త పడండి. దేవునిని ఆశ్రయముగా చేసుకోండి. ఒకవేళ పడిపోయి ఉంటే ఆ పడిన స్థితిలోనే కూడా దేవుణ్ణి ఆరాధించండి, ప్రార్థించండి. ఆయన మీద విశ్వాసం ఉంచి, అయ్యా రక్షించు, నీవే నా ఆశ్రయము అని అంటే ఆయన విడువని ఎడబాయని దేవుడు, రక్షించేటువంటి దేవుడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అనేక మంది శత్రువులు ఎక్కువైపోతున్నారు. నీతిగా, భక్తిగా, పరిశుద్ధంగా దేవుని బిడ్డలుగా బ్రతికితే శత్రువులు ఎక్కువైపోతారు ఖచ్చితముగా. ఈ అంచె దినముల్లో ఇంకా అధికమైపోతారు. అయినను నీవు యథార్థముగా ఉండి ప్రభు యొక్క ప్రార్థనలో మెలకువ కలిగి నీవు ముందుకు వెళ్ళు. ఆయనను ఆశ్రయముగా చేసుకో. ప్రతి విషయంలో ప్రార్థనాపూర్వకంగా ముందుకు వెళ్ళు. దేవుడు నిన్ను శత్రువులు పన్నినటువంటి వారు వేసినటువంటి వలలో పడకుండా కాపాడుతారు. ఒకవేళ పడిపోయిన తర్వాత నీవు ఉన్నట్లయితే ఆ సమయంలో ప్రార్థన చేసినా ఆయన విడిపిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఏ శత్రువుల చేతిలో మీరు చిక్కుకొని ఉన్నారో బాధపడొద్దు, భయపడొద్దు, ధైర్యముగా ఉండండి, ప్రార్థనలో ఏకీభవించండి. ఆ శత్రువుల వలలో నుండి మిమ్మల్ని తప్పించి ఆశీర్వదిస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నారు. దేవుడి వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలకు మీరే ఆశ్రయముగా ఉండమని అడుగుచూ ఉన్నాం. ప్రభువా, ఏ శత్రువులు రహస్యంగా ఒడ్డిన వలలో బిడ్డలు పడిపోయి ఉన్నారేమో ప్రభువా, వారందరినీ తిరిగి లేవనెత్తమని అడుగుచూ ఉన్నాం. ప్రభువా, మీరే నాయన ఆ వలల్లో పడకుండా అయ్యా యవనస్తులు ప్రత్యేకముగా నాయన అయ్యా మీరే సహాయము చేసి అయ్యా వారిని కాపాడమని, రక్షించమని, అయ్యా నీ వెలుగు మార్గంలో నడిపించమని, పరిశుద్ధ మార్గంలో నడిపించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. సైతాను ప్రభువా పరిశుద్ధుడ యవనస్తులను కూలగొడుతుంది ప్రభువా. అయ్యా మీరే సహాయం చేయండి నాయన. మీరే మీ బిడ్డలకు తోడుగా ఉండి ప్రతి హృదయాన్ని బలపరచమని, పరిశుద్ధపరచమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను అయ్యా ప్రభు మీరే కాపాడి నాయన, అయ్యా ప్రతి వలలో నుండి విడిపించమని యేసు నామమును ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.